రాష్ట్రంలో కాంగ్రెస్ కి పోటు పుడిచిన బాబు, వెన్నుపోటు పడవలంలో chandrababu naiduకి మించిన రాజకీయ నాయకుడు లేడు ఈ దేశంలో. ఒక రకంగా దేశంలో సీనియర్ నేతను నేనే అని chandrababu చెప్పేది బహుశా వెన్నుపోటులోనే అయి ఉండొచ్చు. అనుభవం రీత్యా చూసుకుంటే శరద్ పవార్ లాంటి నేతలు chandrababu కంటే అగ్రస్థానంలో ఉన్నారు. కానీ chandrababu చెప్పేది నమ్మిన వారిని నట్టేట ముంచడం, అధికారం కోసం వెన్నుపోటు పడవడం, అవసరం తీరిన తర్వాత వదిలించుకోవడం, అడ్డం వచ్చిన వారిని నిర్దాక్షిణ్యంగా అణగదొక్కేయడం వంటి విషయాల్లో chandrababuను మించిన వారు దేశంలో లేరు. ఇప్పుడు తాజాగా chandrababu ఆంధ్రప్రదేశ్లో congress పార్టీని నట్టేట్లో ముంచేశారు. తెలుగుదేశం అండతో కొద్దిపాటి స్థానాల్లో ఆయన గెలిచి అసెంబ్లీలోకి అడుగు పెట్టాలని ఆశతో ఉన్న కొంతమంది congress నేతల ఆశలపై నీళ్లు జల్లారు. ఎన్నికల రణరంగం కోసం రంగం సిద్ధం చేసుకుంటున్న congress నేతలు తెలుగుదేశం పార్టీతో పొత్తు ఉండబోదని ఢిల్లీ నుండి వచ్చిన వార్త వారిని హుతాశులను చేసింది. ఎన్నికల ఎత్తుగడలపై సమాలోచనలు చేస్తున్న congress నేతలు ఢిల్లీ కబురుతో ఒక్కసారిగా హతాశులయ్యారు. 2 రోజుల సమావేశం చివరికి నిరాశతో నిస్సత్తువతో ముగిసింది. రాష్ట్రంలో congress పార్టీ ఒంటరిగానే 175 అసెంబ్లీ స్థానాలకు, 25 లోక్సభ స్థానాలకు పోటీ చేస్తుందని congress నేతలు ప్రకటించి చేతులు దులుపుకున్నారు. మొన్నే ఢిల్లీ వెళ్లిన chandrababu congress అధ్యక్షుడు రాహుల్ గాంధీతో ఏకాంత సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలోనే తెలుగుదేశం congress పార్టీల మధ్య పొత్తు ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో వద్దని chandrababu తేల్చి చెప్పారు. తెలంగాణ ఎన్నికల్లో పొత్తు వల్ల ప్రయోజనాలు కనిపించకపోవడం chandrababuను నిరాశకు గురిచేసింది. congress పార్టీతో పొత్తు పెట్టుకుంటే ఆంధ్రప్రదేశ్లో కూడా అలాంటి ప్రతికూల ఫలితాలే వస్తాయని chandrababu గ్రహించారు. అందుకే రాష్ట్రంలో పొత్తు కుదరదని chandrababu తేల్చి చెప్పేశారు. అయితే జాతీయ స్థాయిలో congress తెలుగుదేశం బంధం కొనసాగుతుందని chandrababu స్పష్టం చేశారు. జాతీయ స్థాయిలో పొత్తు దేశ ప్రయోజనాల కోసమని, రాష్ట్రంలో పొత్తు లేకపోవడం పార్టీ ప్రయోజనాల కోసమని chandrababu సరికొత్త నిర్వచనం చెప్పారు. తెలంగాణలో congress పార్టీ ఓటు తెలుగుదేశం పార్టీకి బదిలీ కాకపోవడం chandrababuను తీవ్ర నిరాశకు గురిచేసింది. తెలంగాణలో congress పార్టీ మెరుగైన స్థానంలోనే ఉంది. అందుకే congress పొత్తుతో తెలుగుదేశం పార్టీని బలపరుచుకోవచ్చని chandrababu ఆశించారు. అలాగే ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం బలంగా ఉంది, congress బలహీనంగా ఉంది. ఈ పరిస్థితుల్లో తెలుగుదేశం వల్ల ఆంధ్రప్రదేశ్లో congress లబ్ధి పొందితే తెలంగాణలో congress వల్ల తెలుగుదేశం లబ్ధి పొందుతుందనేది మొదట chandrababu ఆశించిన అంశం. అయితే ఈ ఆశలపై తెలంగాణ ఓటర్లు నీళ్లు జల్లడంతో chandrababu పొత్తుపై పునరాలోచనలు పడ్డారు. అందుకే congress పార్టీని నట్టేట ముంచేశారు. congress పార్టీని ముంచేసిన chandrababu ఇప్పుడు తాజాగా జనసేనతో పొత్తు కోసం ప్రయత్నాలు మొదలుపెట్టారు. పవన్ కళ్యాణ్ ని బుట్టలో వేసుకునేందుకు అనేక మార్గాలు వెతుక్కుంటున్నారు. ఇప్పటికే పవన్ కళ్యాణ్ ని విమర్శించవద్దని తెలుగుదేశం నేతలకు చెప్పారు. అలాగే పవన్ కళ్యాణ్ పై నెగిటివ్ వార్తలు వద్దని పచ్చ మీడియాకు కూడా చెప్పేశారు. ఇక ఇప్పుడు పవన్ కళ్యాణ్ ని బుట్టలో వేసుకునేందుకు శతవిధాలా ప్రయత్నాలు చేస్తున్నారు. జనసేనలో నాదెండ్ల మనోహర్ ద్వారా, సిపిఐ కార్యదర్శి రామకృష్ణ ద్వారా chandrababu రాయబారాలు నడుపుతున్నారని వినికిడి. మనోహర్ మనవాడే కావడం, సిపిఐ రామకృష్ణ ఎలాగైనా శాసనసభలో అడుగు పెట్టాలని గంపెడాశతో ఉండడం chandrababuకు అనుకూల అంశాలు. అందుకే అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.